ఇప్పుడైతే కరెక్ట్గా టైం అయితే 7 అయ్యిందండి. ప్రజెంట్లో అయితే ఇంకా నేను నా రూమ్లోంచి అయితే నేను ఇంకా బయటికి కదులుతున్నా అన్నమాట. మనకి ఇప్పుడు బయటికి వెళ్ళి ఐటమ్స్ అంటే ఏమైనా ఉంటే అసలు ఫస్ట్ స్టార్టింగ్ అసలు ఏం చేయాలి అనేది అయితే ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఆడవాళ్ళు ఎవరు వచ్చిండ్రు? ఇంకా ఎవరు రాలేదా? ఒకరు వచ్చిండ్రా? ఇప్పుడు ఇంకా మా వర్క్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయ్యిందనమాట. ఇప్పుడు నేను వెళ్ళి కర్రీస్ అంటే మనకి కావాల్సిన పప్పు కానీ సాంబార్ కానీ ఇవి కానీ సౌత్ ఇండియన్కి అయితే ఇంకా అన్నీ కూడా రెడీ చేసి అయితే ఉన్నాయన్నమాట. సౌత్ ఇండియన్ సెటప్ అందరికీ బ్యాక్ సైడ్ అయితే పెట్టడం అంటూ కూడా జరిగింది. ఎందుకంటే చైనీస్కి ఇండియన్కి లోపల ఫుల్ బిజీ టైంలో కూడా సౌత్ ఇండియన్ చాలా వరకు ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి ఇప్పుడైతే మనం ఈ వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్లో అయితే మాత్రం టైం అయితే 8 అయ్యింది. ఇక్కడ చూసుకుంటే మనకి పప్పు అయిపోయింది, అదేవిధంగా సాంబార్ ఏదైతే ఉందో సాంబార్ అయిపోయింది, ఓ పక్క కర్రీ రసం అనమాట. దీని తర్వాత ఇంకా టైం చూస్తే 8 అయిందని చెప్పేసి మా పాపను స్కూల్కి దేబెట్టాలని చెప్పేసి అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్కూల్కి దేబెట్టేసి వచ్చి మిగిలిన ఐటమ్స్ అయితే చేద్దాము. ఈ లోపల మీరు అది అలా కలుపుతా ఉండి ఈ రెండు ఐటమ్స్ దించేయండి. ఇంకా ఈరోజు అయితే మాత్రం మనము ఏం చేసామంటే ఉదయాన్నే లేసాము. లేచి ఇంకా వెజిటేరియన్ ఏదైతే ఉందో వెజిటేరియన్ అయితే చేసాము. ఇప్పుడు ప్రజెంట్లో అయితే మాత్రం టైం 9:30 అయిందండి. 9:30 కల్లా మనకి వెజిటేరియన్ ఏదైతే ఉందో వెజిటేరియన్ వరకు కంప్లీట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ అవుతుంది బిర్యానీ చేయాలి. బిర్యానీ అవుతుంది. ఈ 9:30 నుంచి 10:30 వరకు ఇంకొక 1 అవర్ గ్యాప్. ఈ 1 అవర్ గ్యాప్లోనే మనకి అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఈ లోపల బిర్యానీకి సంబంధించేసరికి ఇంక A to Z అన్నీ కూడా మనకి రెడీ చేసి అయితే పెడతారన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి చాలామందికి ఈ 1 అవర్ గ్యాప్లో కొన్ని మాట్లాడుకోవాల్సి ఉన్నాయి. ఏంటంటే అన్న మీరు హోటల్ పెట్టడానికి ఎంత అయింది ఖర్చు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. తర్వాత స్టాఫ్ని ఎక్కడ సెట్ చేశారు అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఆ విధంగా చాలా వరకు చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్తగా ఎవరైతే రెస్టారెంట్ పెట్టాలనేసి అనుకుంటున్నారో వాళ్ళకైతే మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే దీనికోసం అయితే నేను త్వరలోనైతే కంపల్సరీగా వీడియోస్ అయితే తీస్తాను. ఇంకొక 2-3 మంత్స్ అయితే టైం పడుతుంది అన్నమాట. మనకి దీనికి సంబంధించి A to Z అని అంటే కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తారు, టేబుల్స్ మనం ఎక్కడి నుంచి ఆర్డర్ ఇచ్చుకోవాలి, నేను ఏ టేపులోని చేశాను, అదేవిధంగా మనకి కిచెన్ సామాన్లు కానీ లేదంటే రెస్టారెంట్కి సంబంధించిన సామాన్లు కానీ ఇవన్నీ కూడా మనం ఎక్కడి నుంచి కొనాలి. ఇంకా చాలా వరకు ఒక రెస్టారెంట్ పెట్టాలంటే అసలు ఏ విధంగా అనేది కూడా నాకు ఆల్రెడీ పాత ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. దాంతోపాటు కూడా ఇప్పుడు కూడా ఇంకెన్ని ఇబ్బందులు పడ్డాను అంటే ఇది ఒక కొత్త రకమైన ప్లేస్ అనమాట. ఇంతకుముందు నేను హైదరాబాద్లో పెట్టాను కనుక హైదరాబాద్లో నాకు చిటుకుతో పని అనమాట. అంటే ఏ వస్తువు కావాలనుకున్నా సరే ఎక్కడ కావాలి అంటే ఇమీడియట్గా చెప్పేస్తాను. అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉంది హైదరాబాద్లో పట్టి తీసి పట్టి తీయడం వల్ల హోటల్స్. కానీ ఇక్కడ అనకాపల్లిలోకి వచ్చేసరికి కొంచెం కొత్త అనమాట. కొత్త అంటే ఏ వస్తువు ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనే ఈ విషయాలన్నీ కూడా చాలా వరకు అయితే కొంచెం అయితే ఇబ్బంది పడ్డాను. కొత్త వాళ్ళకంటే కూడా కొంచెం బెటర్ అయితే నేనైతే ఉన్నానని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం కరెక్ట్గా పెట్టి 1 మంత్ అవుతుందండి. ఈ రోజు అయితే డేటు కరెక్ట్గా 28th అనమాట. మనకైతే 26th రోజు అయితే ఓపెనింగ్ అయిందండి, డిసెంబర్ 26కి. అంటే డిసెంబర్ 26వ తారీఖు మన రెస్టారెంట్ అయితే ఓపెనింగ్ అయితే జరిగింది. ఈరోజు 28వ తారీఖు అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మధ్యలో ఏదో 2 వీడియోస్ పెట్టాను, కానీ అసలు అంత టైం అనేది కూడా అసలు కుదరలేదు అనమాట. ఎందుకంటే అసలు మార్నింగ్ లెగాలి, అక్కడ వెజ్ కర్రీ చేసుకోవాలి, బిర్యానీ చేసుకోవాలి, మళ్ళీ రన్నింగ్లోంచి ఎలా పెట్టాలి, చిన్న చిన్న కంప్లైంట్స్, ఆ కంప్లైంట్స్ని కూడా కొంచెం కొంచెంగా రెక్టిఫై చేసుకుంటూ కూడా వచ్చాను. ఇంకోటి ఏంటంటే ఇందులోని మీకు క్లియర్ కట్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికి కూడా చాలా అంటే చాలా వరకు దగ్గర దగ్గర 50% పైనే డెవలప్మెంట్ అయ్యిందండి. అంటే బిజినెస్ పరంగా చూసుకుంటే ఫస్ట్కి ఇప్పటికి ఏమీ పెరగలేదు, అలాగని చెప్పి తగ్గలేదండి. స్టార్టింగ్ నుంచి కూడా ఒకటే ఫ్లోటింగ్ అయితే మాత్రం ఉందన్నమాట. 1 మంత్ అయింది. నాకైతే చాలా ఆశ్చర్యం వేసిందండి. ఎందుకంటే మామూలుగా కొత్తగా పెట్టుకోవాలి, సరే టేస్ట్ చూద్దాం, అది చూద్దాం, ఇది చూద్దాం, ఎలాగా ఏంటి లోపల ఎలా ఉంది ఏంటి చూద్దాం అని చెప్పి వచ్చేటోళ్ళు కొంతమంది ఉంటారన్నమాట. కానీ నాకు స్టార్టింగ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అలాగని చెప్పేసి ఫుడ్ అసహ్యంగా ఉంది, వరస్ట్గా ఉంది అనే కంప్లైంట్ అయితే మాత్రం ఒక్కడు కూడా రాలేదండి. ఇది మాత్రం 100కి 100% అన్నమాట. తర్వాత మనకి గూగుల్ రివ్యూస్లోని కూడా కొన్ని రివ్యూస్ అంటే కావాలని చెప్పి ఫేక్ రివ్యూస్ టైప్లో పెట్టినాయి అనమాట. అవి ఎందుకంటే నాకు సీను చూస్తే అర్థమైపోతుంది, మన దగ్గర ఎవరో మిలుస్తున్నారంట, మిలిసి చాలా వరస్ట్ అంట. కానీ అనకాపల్లి మొత్తము కూడా మన దగ్గరికి వచ్చి బాగోకపోతే చాలామంది చెప్పరండి. అదేవిధంగా కొంతమంది వచ్చి డైరెక్ట్గా వచ్చి చెప్తారు, కానీ బాగుంటే మాత్రం చెప్పరు ఎవరో తప్ప. అటువంటి బాగుందనేసి కూడా నాకు చాలామంది వచ్చి చెప్పారంటే చూడండి ఎలాగుందని. బాగోపోతే మాత్రం 100% కనీసం ఎవరో ఒకరిద్దరు తప్ప మిగిలిన వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీగా కౌంటర్ దగ్గరికి వచ్చి కానీ కంపల్సరీ చెప్తారు, అచ్చే మీది మిల్స్ అయితే ఏం బాగాలేదండి ఏంటి అని చెప్పేసి. ఇప్పటికీ కూడా ఫస్ట్ రోజు ఫ్లోటింగ్ ఎలా ఉందో ఆ ఫ్లోటింగ్ కూడా నేనైతే మెయింటెనెన్స్ అయితే చేయాలండి ఫుడ్ విషయంలో అయితేనే. కాబట్టి ఫుడ్ విషయంలోకి వచ్చేసరికి మనం టేస్టింగ్ సాల్ట్ వాడము, పామ్ ఆయిల్ వాడము, రీయూజ్డ్ ఐటమ్స్ కొన్ని ఉంటాయన్నమాట. ఈ డూప్లికేట్ ఐటమ్స్ లాంటి జీలకర్ర, చీపురు కట్టలు సిగరెలు వేసేసి జీలకర్ర కానీ మిరియాలు కానీ ఇలా చాలా ఐటమ్స్ డూప్లికేట్లో ఉంటాయన్నమాట. అవన్నీ నేను కొంచెం కనిపెట్టగలను కనుక నాకు పర్లేదు, దీని అమౌంట్ వరకు దీనికి వస్తే చాలు, నాకు ఏదో యూట్యూబ్ నుంచి వచ్చే ద్వారా నేను బతికేద్దాం అనే ఉద్దేశంతోనైతే నేను ప్రైజెస్ కూడా అన్నీ తక్కువగానే పెట్టండి. అదేవిధంగా మనకి ట్యాక్స్ ఇప్పుడు ఒక బిర్యానీ వచ్చేసరికి నేను 150 రూపాయలు పెట్టాను అనమాట. ఆ 150 రూపాయల బిర్యానీకి 7 రూపాయలు ట్యాక్స్ అయితే పడుతుందండి, 7 రూపీస్. 7 రూపీస్ ట్యాక్స్ పడ్డ తర్వాత కస్టమర్స్ ఏమంటున్నారంటే, మళ్ళీ ఇదెందుకు మీరు ట్యాక్స్ సపరేట్గా వేస్తున్నారు, అలాగే వేయకూడదు కదా, ఇలాగ వేయకూడదు కదా అనేసి అంటారు అన్నమాట. తర్వాత ఇప్పుడు అదే 150 రూపీస్ని మనం ట్యాక్స్తో కలుపుకుంటే 157 రూపీస్ అవుతుంది. నేను ఇంకొక 3 రూపాయలు కలిపి ఇప్పుడు బిర్యానీ 160 రూపీస్ పెట్టండి. కానీ ఇప్పటివరకు ఎవరు ఏమి అడగలేదు. అంటే చూడండి అక్కడ ఇంకా తిరిగి నాకే ఇంకా 3 రూపాయలు మిగులుతుంది. కానీ ఇప్పుడు నేనేం చేశానంటే ఆ విధంగా 10 రూపాయల రేట్ అనేది పెంచాను అన్నమాట. పెంచడం అంటే రేట్ ఏం పెంచలేదండి, ఇంక్లూడింగ్ GST అందులో చేసేసి అదే 5%ని ప్రైజెస్లో ఇంక్లూడింగ్ చేశాను అనమాట. అంటే జిఎస్టీకి సపరేట్గా వేయకుండా జిఎస్టీ కూడా అందులోనే కలిపేసి ఆ ప్రైజెస్ దాంట్లోనే మెన్షన్ చేసి పెట్టేసాను అన్నమాట మెనూ కార్డు. ఇప్పుడు కస్టమర్స్ కూడా చాలా వరకు హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారన్నమాట. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసరికి నేను చాలా వరకు ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు ఈ రోజు అయితే మాత్రం మార్నింగ్ నుంచి ఏం చేశాను ఏంటి, తర్వాత నేను ఎలా, ఇంకా చాలామంది క్వశ్చన్స్ ఏంటంటే నీకు ఎంత లాస్ వచ్చింది, ఈ లాస్ ఎలాగా ఏంటి అని చెప్పేసి అడుగుతారు. ప్రజెంట్లో అయితే మాత్రం నేను కరెక్ట్గా 1 మంత్కి 26వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు లెక్కేసుకుంటే ఎక్కడ ఏ వాటర్లో చూసినా నేను చేసిన ఎక్స్పీరియన్స్ ప్రకారంగా వేస్టేజ్ కానీ అవి కానీ ఇవి కానీ చాలా వరకు ఉండి మినిమం ఎంతో కొంత అయితే లాస్ వస్తుందండి. కానీ నేను నిజాయితీగా చెప్పాలంటే నాకు 50,000 మాత్రమే లాస్ అయితే వచ్చిందనమాట ఈ మంత్. ఆ 50,000 రూపాయలు కూడా ఏ విధంగా అంటే స్టార్టింగ్ ఎక్కువ మంది స్టాఫ్ అవ్వడము, మళ్ళీ వాళ్ళని అటు ఇటుగా మార్చడము, కొన్ని ఇబ్బందులు స్టార్టింగ్లో కలిగితే కదండి కొంతవరకు ఓపెనింగ్ అప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఈ బీజుమెంట్లో కొన్ని బిల్స్ కట్టకుండా కొన్ని మిస్ అయినవి ఇలాగ చాలా రకాలుగా ఉన్నాయి. అలాగే స్టార్టింగ్ ఓకే మనకి ఈరోజు మంగళవారం అయితే ఇంత ఫుడ్ వెళ్తుంది, బిర్యానీలు ఇన్ని వెళ్తాయి, ఆ విధంగా నేను కాల్కులేట్ చేసుకోవడానికి కూడా నాకు 1 మంత్ అయితే టైం పట్టింది. మామూలుగా అయితే చాలామందికి చాలా టైం పడుతుంది, కానీ నాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారంగా అయితే చాలా తక్కువ టైమే పట్టింది అనేసి అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి అయితే మాత్రం అసలు ఎటువంటి లాస్ అనేది కూడా లేకుండా ఈ మంత్ 50,000, నెక్స్ట్ మంత్ కూడా ఇదే కంటిన్యూ అయ్యింది అనుకోండి, మళ్ళీ నేను రన్ చేయడం చాలా కష్టమైపోద్ది అన్నమాట. అందుకనేసి ఇప్పుడు నేను ఎక్కడ కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడ స్టాఫ్ని తగ్గిస్తే బాగుంటుంది. ఇప్పుడు నాకు ఉన్న స్టాఫ్లో కల్లా కొంతమంది అయితే సెట్ అయ్యారండి, వాళ్ళందరినీ కూడా ఉంచేసి ఈ మంత్ మనం సాలరీస్ ఇచ్చేటప్పుడు కొంతమందిని అయితే తీసేస్తాం అన్నమాట. నాకు ఎవరైతే సెట్ అవుతారో బాగా చేయగలుగుతున్నారో వాళ్ళ వరకు ఉంచి మిగిలిన స్టాఫ్ని అయితే తీసేయడం అంటూ కూడా జరుగుతుంది. అదేవిధంగా ఫుడ్ వేస్టేజ్, నైట్ 9 దాటితే ఎన్ని కిలోలు వేయాలి బిర్యానీ, నైట్ 10 దాటితే ఎన్ని కిలోలు వేయాలి, అదే స్టార్టింగ్ ఈవినింగ్ టైంలో ఎంత మెయింటెనెన్స్ చేయాలి, అదే మార్నింగ్ టైంలో అయితే ఎంత మెయింటెనెన్స్ చేయాలి, ఈ వేస్టేజ్ని కూడా కంట్రోల్ చేసుకుంటూ ఒక లిస్ట్ లెక్క తయారు చేసుకుంటూ రావడం అంటూ కూడా జరిగిందండి. ఇప్పుడు నేను మీకు సిస్టంలో కూడా జస్ట్ ఒక చిన్న నార్మల్గా చెప్తాండి. అంటే ఏ విధంగా నేను చెప్తాను అంటే ఒక చిన్న మెయింటెనెన్స్ టైప్ అనమాట. ఆ మెయింటెనెన్స్ కూడా మీకు ఎలా ఉంటుంది అంటే మనం అంచనాగా సిస్టంలోకి వెళ్ళాం అనుకోండి, దీంట్లోనే నేను ఒకటి సాలరీస్ లిస్ట్ అని చెప్పేసి ఒకటి తయారు చేసుకున్నాండి. అంటే వాళ్ళు ఎంత అడ్వాన్స్లు తీసుకున్నారు, వాళ్ళ డిజినేషన్ ఏంటి, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏంటి, వాళ్ళ ఫుల్ టైం కింద చేస్తున్నారా, పార్ట్ టైం కింద చేస్తున్నారా, అదేవిధంగా వాళ్ళ సాలరీస్ ఎంత, ఆ విధంగా టోటల్ అనేది ఒక ఎక్సెల్ లెక్క అయితే తయారు చేసుకున్నాను. అది డైలీ అటెండెన్స్ చేయడానికి మన మనిషి అంటూ ఒకరు ఉంటారన్నమాట, వాళ్ళు చూసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి సేల్ రిపోర్టు, సేల్ రిపోర్ట్కి కూడా నేను ఒకటైతే తయారు చేసుకున్నాను అండి. ఆ సేల్ రిపోర్ట్లు కూడా మళ్ళీ డైలీ ఎంత వస్తుందన్న సేలు అది ఇది అంటే ఇవన్నీ కూడా కొన్ని క్రిటికల్గా కొంత బయట చిన్న ఇబ్బందులు, అంటే నా వీడియో వల్ల కూడా నాకే ఇబ్బంది కలుగుతుంది అన్నమాట. రకరకాలుగా బయట కొన్ని పొజిషన్స్ ఉంటాయి కదండి, అందువల్ల అనమాట కొంచెం అర్థం చేసుకోవాలి. అందువల్ల సేల్ని ఒకటి కొంచెం హైడ్ చేయడం జరుగుతుంది అన్నమాట. కానీ త్వరలోనే మనకు అంత ఫుల్ ఫిజిడ్గా అయిపోయింది. ఇప్పుడు మనము ఇంకా 100కి 100% కరెక్ట్ లైన్లో పడ్డామన్నప్పుడు నేను తప్పకుండా చెప్తాను సేల్ ఎంత అనేది అయితే మాత్రం తప్పకుండా చెప్తాను. ఆ విధంగా sale report, mess sale report ఎంత, అదేవిధంగా రెస్టారెంట్ సేల్ రిపోర్ట్ ఎంత, దానికి సంబంధించి ఫోన్పే అమౌంట్ ఎంత వచ్చింది, క్యాష్ ఎంత వచ్చింది, కార్డు ఎంత వచ్చింది అనేది కూడా సపరేట్ మెన్షన్ చేసుకొని దానికి ఒక షీట్ లాగా అయితే వాడతాము. నెక్స్ట్ వచ్చేసరికి డైలీ వేజ్ రిపోర్ట్ అండి.
ఈ డైలీ వేజ్ రిపోర్ట్లో ఏ రోజుకి ఆ రోజు డేట్ ప్రకారంగా మనము మటన్ ఎంత వచ్చింది, చికెన్ ఎంత వచ్చింది, వెజిటేబుల్ ఎంత వచ్చింది, కిరాణా ఎంత వచ్చింది, ఎగ్స్ ఎంత వచ్చింది, గ్యాస్ ఎంత వచ్చింది, వాటర్ క్యాన్స్ ఎంత వచ్చినాయి, కందిపప్పు ఎంత, తర్వాత ఇంకా కొన్ని ఫిష్ ఐటమ్స్ ఎంత, ఆటలు ఎంత, ఇలాగ రకరకాలుగా మనము కొన్ని ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం అన్నమాట. ఇవి మొత్తం డే వైజ్గా పెట్టుకొని వాళ్ళకి బిల్లు పేమెంట్ ఏ విధంగా అయింది, బిల్ టు బిల్లా, కొంతమంది స్పాట్లో క్యాష్ అనేది తీసుకుంటారు, ఆ విధంగా క్యాష్ తీసుకోవడమా, లేదంటే బిల్ టు బిల్ పేమెంట్ తీసుకోవడమా, లేదంటే ఇది కాకుండా కూడా కొంతమంది వీక్లీ పేమెంట్స్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. ఆ విధంగా వీక్లీ పేమెంట్ ఇవన్నీ కూడా చూసుకొని ఇంకా ఎక్కడ వేస్టేజ్ జరుగుతుంది, ఇందులో ఎవరు వేసే క్వాలిటీ బాగుంది. మనకి ఇప్పుడు ఆటోమేటిక్గా హోటల్ పెట్టాము అంటే ఒక 1 మంత్ లోపులోనే లేదా 2 మంత్స్ లోపులోనే మనకి 1 by 1 fish supply చేసేటోళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ముగ్గురు నలుగురు వస్తారు, ముగ్గురు నలుగురు దగ్గర కూడా మనం వేసుకుంటాం. అందులో మనకి ఏది బెస్ట్ అనిపిస్తే దాంట్లో షిఫ్ట్ అవుతూ ఉంటాం. అదేవిధంగా రైస్కి దేనికైనా సరే అండి, మనకి ఏదే బెస్ట్ క్వాలిటీ వచ్చి ప్రైజెస్ కరెక్ట్గా ఎక్కడైతే ఉందో మనం అక్కడికైతే షిఫ్ట్ జరుగుతూ ఉంటాం అన్నమాట. షిఫ్ట్ అవుతూ ఉండాలి, అవ్వాలి కూడా. అప్పుడే మనకి అలాగా ఈ షీట్లో చూసారు కదండి, మనకి ఎప్పుడు ఎంతెంత అనేది కూడా మనం ఒక డైలీ అప్డేట్ అన్నట్టుగా కూడా మనము ఒక అప్డేట్ని అయితే తయారు చేసుకున్నాం అన్నమాట. ఈ విధంగా షీట్లు పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే డైలీ ఎంత ఖర్చు అయింది, చికెన్కి ఎంత అయింది, దీనికి ఎంత అయింది, మెయింటెనెన్స్కి ఎంత అయింది, శాలరీస్కి ఎంత అయింది, ఓకే ఇవన్నీ తీసిగా మనకి డైలీ కౌంటర్ ఎంత అయింది, దాన్ని దీన్ని మైనస్ చేసుకుంటే మనకి ఏమైనా వస్తుందా పోతుందా, ఇది డైలీ వేజ్గా రిపోర్ట్ ఉంటుందండి. నెక్స్ట్ మంత్లీ వేజ్గా ఒక రిపోర్ట్ ఉంటుంది అన్నమాట. మంత్లీ వేజ్గా ఈ మంత్ మొత్తం మనము కిరాణా కానీ, వెజిటేబుల్స్ కానీ, గ్యాస్కి కానీ ఇవన్నీ ఇట్లన్నిటికీ ఎంత ఖర్చు పెట్టాం, మన సేల్ మొత్తం ఎంత అయింది, యావరేజ్గా సేల్ ఎంత వస్తుంది, దాన్ని బట్టి మనం లాభాలను అయితే అటు ఇటుగా కొద్దిగా చూసుకొని ఇంకా ఎక్కడ తగ్గిస్తే బాగుంటుంది, ఓకే ఏ విషయంలో ఎంతెంత క్వాంటిటీ వెళ్తుంది. ఇప్పుడు వరకు మనం స్టాండర్డ్ చేయలేదు. కిచెన్లోని మనకి అన్లిమిటెడ్గా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు తిని, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేసి ఫుడ్, ఆల్రెడీ నేను కూడా కిచెన్లో చేశాను కనుక నాకు తెలుసు ఇటువంటి జరుగుతాయి అన్న సంగతి. కానీ అవి కూడా 1 by 1 1 by 1 control చేసుకుంటూ వస్తే మనకి కిచెన్లో కూడా ఏమైతుందంటే నైట్ 9 8 అయిందంటే ఒక్కొక్క ఐటెం వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. రూమ్లో కానీ పార్సల్స్ కానీ అవి కానీ ఇలా రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటాయండి. అంటే ఫుడ్ లేదు కిచెన్లోని ఇక్కడే కాదు ఎక్కడైనా సరే చాలామంది అంటారన్నమాట, అన్న మళ్ళీ మీరు ఏదైనా సరే వీడియోస్ తీస్తాడు స్టాఫ్ని చూపించడం దేనికన్నా అని చెప్పేసి కూడా చాలామంది క్వశ్చన్స్ అయితే వేశారండి. నేను వాళ్ళని అడుగుతాను, ఏమండి మా దగ్గర వీడియోస్ అయితే తీయబడతాయి, యూట్యూబ్ వీడియోస్ తీయబడతాయి, దానివల్ల మీకు ఇష్టమైన జాబ్ చేయడం ఇష్టమైనా లేదా కష్టమా, ఇష్టమైతే రండి, కష్టమైతే మానేయండి అని చెప్పి మరి నేను జాయిన్ చేసుకొని అప్పుడు మాత్రమే నేను వీడియోస్ అయితే తీస్తాను. అది కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఇంకేమన్నా ఇంకా కామన్గా చెప్పాల్సిన ఇంకా ఈ రోజు మొత్తం మన చిన్న చిన్నగా జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా కూడా అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది అయితే చూద్దాం. ఇంకా లాసు లాభాల కోసం అయితే చెప్పేసాను కదండి. ఈ మంత్ అయితే 50 మైనస్లో ఉందన్నమాట. నెక్స్ట్ మంత్ 50 ప్లస్ అవుతుందా లేదంటే అంతా 0 0లోకి వస్తుందా ఏంటి అనేది నేను నెక్స్ట్ మంత్ అయితే అప్డేట్ ఇస్తాను. ఈ లోపల చిన్న చిన్న షార్ట్ వీడియోస్ టైప్లోని మీకు నేను కొన్ని కొన్ని రెసిపీస్ కానీ, తర్వాత కస్టమర్స్ రివ్యూస్ కానీ ఇదంతా కూడా నాకు కొంచెం సెట్ కాక అయితే ఆగానమాట. ఇవన్నీ కూడా కొన్ని రోజులు అయితే సెట్ అయిపోతుంది. మార్నింగ్ లేచిన తర్వాత ఇదండి. ఇంకా మనము ఈ వీడియోని అయితే ఇక్కడ వరకు ఎండ్ చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక నా లైఫ్లోనే వన్ డే మొత్తం ఏం జరిగింది ఏంటి అనేది ఫుల్గా మనకి కెమెరామెన్ మార్నింగే రావాలంటే నేను లైసీ టైంకి రావాలి, మళ్ళీ నేను పడుకుండే టైంకే వెళ్ళాలన్నమాట. అప్పటి వరకు నాకు సెట్ అవ్వాలి కనుక నేనైతే కొంచెము చూసుకొని ఒక డే మొత్తం ఏమవుతుంది ఏంటి అనేది చెప్తాను. ప్రజెంట్ అయితే జస్ట్ మార్నింగ్ నుంచి మీకు మళ్ళీ నాకు ఇప్పుడు 9:30 అయింది, 9:40 అయింది టైము. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నేను కిచెన్లో ఐటెం చేసుకొని మళ్ళీ అటు ఇటు చూసుకొని ఇవన్నీ చేసుకునేసరికి ఇంకంత వీడియో తీయడానికి కూడా టైం కుదరదండి. ఇది నెక్స్ట్ మీకు నేను చాలా మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను అండి. మనకి చెప్పాను కదా ఇంతకుముందు, మనకి కట్టడానికి ఎంత అయింది, స్టాఫ్ని ఎక్కడ సెట్ చేసాము, అలాగే మనం కొన్ని సెకండ్ హ్యాండ్లో కొన్నాము, సామాన్లో కొన్ని కొత్తవి చేయించాము, వీటిలన్నిటి కూడా ప్రతి అప్డేట్ని కూడా నేను ఇస్తాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే అప్పటికి ఇప్పటికీ కూడా 99% ఇంప్రూవ్మెంట్ అయితే అయిందండి, సర్వీస్ విషయంలో కానీ ఫుడ్ విషయంలో కానీ. ఇప్పుడైతే నాకు తెలిసి నేనైతే మాత్రము సక్సెస్ అయ్యాను అని చెప్పేసి అయితే నేనైతే నమ్ముతున్నాను అండి. ఎందుకు నమ్ముతున్నాను అంటే ఫస్ట్కి ఇప్పటికి చూసుకుంటే ఈ 10 డేస్ నుంచి కూడా ఒక్క కంప్లైంట్ కూడా లేకుండా చేసుకుంటూ వచ్చామండి. ఒక్క కంప్లైంట్ కూడా జస్ట్ మధ్యలో ఒకే ఒక కంప్లైంట్, అది కూడా బిర్యానీ వేడిగా లేదు అని మాత్రమే ఒక కంప్లైంట్ వచ్చిందండి. ఇంకా దాని తర్వాత 10 డేస్ నుంచి, ఈ 10 డేస్ నుంచి కూడా ఒక్క కంప్లైంట్ కూడా రాకుండా మెయింటైన్ చేసామంటే నాకు అర్థమవుతుంది, రైట్ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యాం ఫుడ్ విషయంలో కానీ సర్వీస్ విషయంలో కానీ. ఈ సర్వీస్ కూడా అసలు మనుషుల్ని కొద్దిగా పెంచడం జరిగింది. అలాగే మనకి తగ్గట్టుగా మనము పెట్టుకొని మెయింటెనెన్స్ అయితే చేయడం జరుగుతుందండి. కాబట్టి దయచేసి మీరు కూడా ఒకసారి వచ్చి ఫుడ్ ఎలాగుందో టేస్ట్ చేసి అసలు మనకు నచ్చిందా నచ్చలేదా ఏంటి ఇవన్నీ కూడా చూసుకొని ఇంకా మీరు కూడా ఒకసారి నాకు గూగుల్ రివ్యూస్లో కూడా రివ్యూ ఇస్తారని చెప్పేసి అయితే నేనైతే మరీ మరీ కోరుకున్నాండి. ఇంకెందుకంటే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్.